కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెలంగాణలోని బొగ్గు గనులను వేలంపాట లేకుండా సింగరేణి సంస్థకే కేటాయించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్, జిల్లా కార్యదర్శి why Yakaiah demand చేశారు. సింగరేణి సంస్థను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలంపాటను ఆపివేసి సింగరేణి సంస్థకే కేటాయించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర మంగళవారం రాత్రి గోదావరిఖని పట్టణాన్ని చేరుకోగా రాత్రి ఇక్కడే బస చేసిన అనంతరం బుధవారం ఉదయం రామగుండం రీజియన్లోని గనులపై గేట్ మీటింగ్ నిర్వహిస్తూ కార్మికులను చైతన్యపరిచారు. ఈ మేరకు బైక్ ర్యాలీగా జీడీకే టూ ఇంక్లైన్ గనికి చేరుకుని గనిపై ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్ కు భూపాల్ యాకయ్య మాట్లాడుతూ కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలోని అరవై ఒక్క బొగ్గు బ్లాక్లను వేలంపాట ద్వారా ప్రైవేటీకరణ చేయాలని యోచిస్తోందని, అందుకు తెలంగాణ బిడ్డ కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి ద్వారా ఆజ్యం పోస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు గనులను వేలంపాట లేకుండా సింగరేణి సంస్థకే కేటాయించాలని సిపిఎం పార్టీ వివిధ రకాలుగా పోరాటాలు చేస్తూ వస్తోందని, అందులో భాగంగా సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర చేపట్టడం జరిగిందని తెలిపారు. సింగరేణి సంస్థ మనుగడ కొనసాగాలంటే మన బొగ్గు బ్లాకులను మనం సాధించుకుంటే తప్ప సాధ్యం కాదని అన్నారు. మన సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం కార్మిక వర్గం అంతా సిపిఎం పోరాటాలకు మద్దతుగా నిలుస్తూ పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
తెలుసు, కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మొత్తం దేశవ్యాప్తంగా అరవై బొగ్గు బ్లాకులను కూడా ప్రైవేటీకరించడానికి వేలం పాట మన హైదరాబాద్లో ప్రారంభం చేసింది.
క్రాస్ చేస్తారు. ప్రైవేట్ లేదా సర్కిల్ టెస్టర్ బ్లాస్టింగ్ చేయవలెను. ఎక్స్ప్లోడర్ మరియు టెస్టర్ స్టాప్ వాచ్ మొదలగునవి.
ఈ ప్రారంభానికి ఆద్యుడు ఎవరంటే మన తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి కేంద్ర బీజేపీ మంత్రి, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు.
ప్రతి షాప్ పైన కూడా తన కోరికకు విధంగా ఎక్స్ప్లోజివ్ క్యారియర్ల వల్ల మండే పదార్థములు మరియు ఏ ఇతర ఎక్స్ప్లోజివ్ వస్తువులు లేవని నిర్ధారించుకోవలెను.
ఆయన ఆధ్వర్యంలో ప్రమాణ ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్కు వచ్చి ఈ వేలం పాటలు ప్రారంభం చేశాడు.
మొట్టమొదటి ఫేజ్లో ప్రతివారీ సాపేక్ష పరీక్ష చేయవలెను.
ఈ అరవై ఒక్క బొగ్గు బ్లాకుల్లో మన తెలంగాణ ప్రాంతంలోని గోదావరిఖని ప్రాంతంలోని లేదా సింగరేణి ఏరియా ప్రాంతంలోని మరి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలం పాటలు పెట్టారు.
డ్రిల్లింగ్, చార్జింగ్, స్టెమ్మింగ్ మొదలగు పనులన్నీ మన పర్యవేక్షణలోనే జరపవలెను. కానీ బ్లాస్టింగ్ చేయవలెను. షాఫ్ట్ హోల్ ఉలి యొక్క వ్యాసము కార్ట్రిడ్జ్ వ్యాసము కన్నా కనీసం మూడు సెంటీమీటర్లు ఎక్కువ ఉండాలి.
గతం నుంచి అడుగుతా ఉన్నారు, సింగరేణి సంస్థ అడుగుతా ఉన్నది, ఈ సింగరేణి సంస్థ బతికి బట్టగట్టాలంటే, ఈ భవిష్యత్తులో అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంత ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకాలన్నా, కార్మికుల యొక్క ఉపాధి ఇంకా కొనసాగాలన్నా మాకు బ్లాకులు ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని సింగరేణి సంస్థ కోరుతూనే ఉంది.
ఉలిలోని దుమ్మును వాష్ చేసుకోవలెను మరియు డ్రిల్ చేసిన తదుపరి ఉలిని శుభ్రంగా చేసుకోవలెను. ఒక ఉలిలో ఒకే రకమైన ఎక్స్ప్లోజివ్ వాడవలెను.
ఒక పదిహేను బ్లాకులు కేటాయించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నది.
అధిక అవసరానికి మాత్రమే ప్రైమింగ్ చేయవలెను.
అందులో ముఖ్యంగా కోయగూడెం అడిగారు, సత్తుపల్లి ఓసిని అడిగారు, ఆ తర్వాత శ్రావణపల్లిని అడిగారు.
ఒకసారి ప్రైమింగ్ చేసిన డెమో టెస్టర్ కార్ట్రిడ్జ్ లోని బయటకు తీయవలెను.
ఈ రకంగా ఒక మూడు నాలుగు బ్లాకుల్ని మాకు కేటాయించాలని చెప్పేసి గతం నుంచి గట్టిగా కొట్లాడుతూ ఉంటే, మాట్లాడుతుంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరించేటువంటి చర్యలు తీసుకున్నాయి.
ఖాళీ బ్లాస్టింగ్ చేయుటప్పుడు కండిషన్లలో తెలిపిన విధముగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవలెను. టెస్టింగ్ మరియు చార్జింగ్ ఒకేసారి చేయరాదు.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కోయగూడెం, సత్తుపల్లిని మొత్తము టెండర్లో ఆ రకంగా ప్రైవేటు వాళ్ళకు వచ్చే విధంగా వ్యవహరించిన పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసిందే.
ఫేస్లో లు ఉలులు పోయరాదు. ఫేస్లో సర్కిల్ నేలపై ఉలులు పోయరాదు.
అప్పుడు కూడా సింగరేణి సంస్థకు కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు, రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా పోరాటం చేయలేదు.
ఒకే రాయికి బెల్లలుగా టెస్టింగ్ వాడరాదు.
ఫలితంగా సింగరేణి సంస్థ నష్టపోయింది అనేటువంటి విషయాన్ని మనకందరికీ తెలిసిందే.
లేదా చార్జింగ్ చేసేటప్పుడు ఫేస్లోకి పోయవద్దకు భాగాన్ని వేరే ఎవరిని అనుమతించరాదు.
ఈసారి కూడా ఈ శ్రావణపల్లి బొగ్గు బ్లాకుని కూడా ఈరోజు కేంద్ర టెండర్లో లేకుండా వేలం పాటలు సంబంధం లేకుండా కేంద్ర బీజేపీ ప్రభుత్వం సింగరేణికి కేటాయించాలని చెప్పేసి ఈరోజు మనం అందరం కోరుకుంటా ఉన్నాం.
ప్రైమింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా రెండు మధ్య ఇటుకలు ఉండవలెను. ముఖ్యంగా ఇసుక చేయుటకు బ్లోన్ అవుట్ నివారించవలెను.
సంస్థ కూడా కోరుతా ఉన్నది, కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. అందుకే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, సింగరేణి ప్రాంత ప్రయోజనాలు, కార్మికుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఒక పెద్ద పోరాటం చేయాలన్నటువంటి భావించి ఈరోజు సింగరేణి పరిరక్షణ యాత్రని చేపట్టి మొత్తం బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపాలి, కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర సింగరేణికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలోని బొగ్గు బ్లాకులన్నింటినీ సింగరేణికి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ కార్యక్రమాన్ని తీసుకున్నది.
లైసెన్స్ కానీ లేదా ఇన్సూరెన్స్ కానీ కిలో నుండి మూడు ఫీట్ల చెడ్డీలు కానీ ఉండవలెను. చెడ్డీలు చేయుటకు లోహ పరికరములను వాడకూడదు. సాయం చేసిన పిదప మిగిలిన ఫీటలను నుండి ఇరవై జరిగి వేగము ఎక్స్ప్లోడర్ను తరువాత పదిహేను నిమిషాల వరకు ఎవరు బ్రేక్లో ఎడల అప్పుడు ఎక్స్ప్లోడర్ను వాడవలెను.
దీంట్లో అందరు కార్మికులు, ఉద్యోగులు, మరి ప్రజలు, మరి అందరూ కూడా పార్టీలకు, సంఘాలకు అతీతంగా మనమందరం కూడా ఈ యొక్క ఈ యొక్క సింగరేణి సంస్థను కాపాడుకోవడం కోసం ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించవలసిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
సాయం సంఖ్యగా అధికారి దేనిని గమనించవలెను.
వేలంపాటులో పెట్టి సింగరేణి కూడా ప్రైవేటు పరం చేయాలని, ఒకవేళ సింగరేణిని గనులను సింగరేణి దక్కించుకోవాలంటే కూడా సింగరేణి వేలంలో సింగరేణి యాజమాన్యం కూడా మరి పాల్గొని దాన్ని దక్కించుకోవాలని ఇవాళ బీజేపీ ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి ఉంది.
ఎల్ఎన్టీ వంటి కేబుల్ జాయింట్ మరియు కేబుల్ డ్యామేజీ ఉన్న మైనింగ్ కట్టార్ మరియు ఓవర్ హెడ్కు ధరించవలెను. ఎల్ఎన్టీ వంటి టీమ్ లేదా రైట్ సైడ్లో ఆడినప్పుడు ఎలక్ట్రిక్ సైడ్లకు ఓట్లు పెట్టవలెను.
మనకు తెలుసు, అనేక మార్లు సిపిఎం పార్టీగా ఈ బొగ్గు గనులను కాపాడుకోవటం కోసం అనేక ఉద్యమాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం.
ఇసుక బంకర్ వద్ద పనిచేయు వారి కోడ్ ఆఫ్ ప్రాక్టీస్. ఇసుక బంకర్ వద్ద పనిచేసే కార్మికులు విధిగా టోపీ, హెల్మెట్, బూట్లు తప్పకుండా ధరించవలెను. ఇసుక బంకర్ పరిసరాల్లోకి అనుమతి లేని వారిని ప్రవేశించనివ్వవలెను.
ఈరోజు సిపిఎం పార్టీ జిల్లాల వారీగా కూడా ఈ ప్రైవేటు పనులను ఆపాలని ఆందోళన చేసినప్పటికీ ఇది ఒక రాజకీయ పోరాటం కావాలి, ఇది పార్లమెంట్ లో చర్చించాలి, ఈ అసెంబ్లీలో సింగరేణి వేలాన్ని ఆపి తీర్మానం చేసి సింగరేణికి ఇవ్వాలని ఇవాళ సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ భావించింది.
బంకర్లోకి ఇసుక దిగినప్పుడు సేఫ్టీ బెల్ట్ మరియు త్రాడు సహాయంతో పొడవు చెప్పులు మాత్రమే వాడవలెను. ప్రతి మిక్సింగ్ కోన్ ఆపరేటర్ తప్పకుండా వాటర్ ట్యాంకును తన చేతిలో తనిఖీ చేయవలెను. అక్కడ స్థితి సరిగా ఉన్నది లేనిది గమనించి సరిగా లేనిచో పై అధికారికి తెలియజేయవలెను.
అందులో భాగంగానే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ గారు, ఆశయ గారు Singareni పరిరక్షణ యాత్ర నిర్వహిస్తూ ఉన్నారు.
Mixing cone operator under work quality Mazdoor నుండి స్పష్టముగా సంకేతములు అందిన తర్వాతనే అనగా ఇరవై నిమిషాలు నీళ్లు వదిలి ఆ తర్వాత ఇసుక వదలవలెను.
దీనికి ఇప్పటికే అన్ని వర్గాల నుండి, అన్ని రాజకీయ పార్టీల నుండి, మేధావుల నుండి కూడా పూర్తి మద్దతుని ప్రకటిస్తూ ఉన్నారు. దీంతో కనుక ఈ ఈ యాత్రతోటి కనుక ముగింపు, మరి ఈ యాత్రతో కనుక ప్రైవేటీకరణ ఆపకపోతే భవిష్యత్తులో రాజకీయ పోరాటాలు నిర్వహిస్తామని ఇప్పటికే సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ.
సోయింగ్ ఆపరేటర్ అధికారి అనగా ఇరవై నిమిషములు తప్పకుండా నీటిని వదిలి పై వద్ద సాఫీగా నిలవలెను. ఇసుక బంకర్ వద్ద పనిచేయు కార్మికులు.
ఈ గేట్ మీటింగ్లో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య, నాయకులు Manda Narasimharao, Mutyamrao, Mende Srinivas, N Bhikshapathi, Kumaraswamy, Narayana, Asaiah, A Maheshwari, M Ramachari, Arepalli Rajamouli, Asari Mahesh, S K Ghouse, Dasari Suresh, Sanam Ravi, Mangala Ramulu, P Srinivasarao, A Shankaranna, P Sammaiah, Mangala Sivaramareddy, Golam Saikrishna, E Sagar, Sasikiran, P Srinivas తదితరులు పాల్గొన్నారు.